ఆకాశమే హద్దుగా సాంకేతిక రంగం సరికొత్త రూపాలతో ముందుకు సాగుతోంది. కొత్తగా వ్యవసాయ క్షేత్రంలో డ్రోన్లతో పిచికారీ చేసే పద్ధతి వచ్చింది. దానిని పుణికిపుచ్చుకునే దిశగా గ్రామాలు సైతం అడుగులేస్తున్నాయి. ముఖ్యంగా ఉన్నత చదువులు లేకున్నా, సాంకేతిక రంగంపై ఏమాత్రం అవగాహన లేకపోయినా మహిళలు డ్రోన్ల పిచికారీపై తర్ఫీదు పొందేందుకు పోటీ పడుతున్నారు. రాష్ట్రంలో తొలిసారిగా డ్రోన్ల వినియోగంలో అతివల శిక్షణపై ప్రత్యేక కథనం.
రోజురోజుకు పెరుగుతున్న డ్రోన్ల వాడకం వ్యవసాయంలోనూ సరికొత్త శ్రీకారానికి పునాదులు వేస్తోంది. తక్కువ ఖర్చుతో పాటు సమయం ఆదా అవుతుండటంతో రైతులు డ్రోన్ల పిచికారీపై ఆసక్తి చూపుతున్నారు. దీనిని గమనించిన ఖమ్మంలోని దుర్గాబాయి మహిళా వికాస కేంద్రం గ్రామంలోని మహిళలకు డ్రోన్ల వాడకంపై శిక్షణ ఇచ్చేందుకు ముందుకు వచ్చింది. దీనిపై దరఖాస్తుల స్వీకరణ మొదలు పెట్టగానే మహిళల నుంచి విశేష స్పందన వచ్చింది. మొదటి బ్యాచ్లో నలభై మంది మహిళలకు డ్రోన్ల వినియోగంలో శిక్షణ ఇస్తోంది. ఖమ్మం ప్రభుత్వ ఐటీఐలో అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్న కుదురుపాక సాయి నరేష్ బాబు హైదరాబాద్ షేక్పేట్లోని ఇండియా డ్రోన్ అకాడమీలో పైలట్గా శిక్షణ తీసుకున్నారు. పదేళ్ల లైసెన్స్ పొందిన ఈయన మహిళలకు డ్రోన్ పైలట్ శిక్షణ ఇస్తున్నారు. పురుగుల మందు పిచికారీ, మొక్కల ఎదుగుదల, భవన నిర్మాణ పనుల పరిశీలన, వస్తువుల రవాణా, భూసర్వే, అడవిలో తప్పిపోయిన వారిని వెతకటం, వాతావరణ పరిరక్షణ, మిలిటరీ, ప్రజల సంరక్షణ, అత్యవసర సమయాల్లో స్పందన, డ్రోన్ ఫోటోగ్రఫీ, స్థిరాస్తి వ్యాపారం, త్రీడీ మ్యాపింగ్, ఏరియల్ ఫోటోగ్రఫీలో డ్రోన్ వినియోగంపై మెళకువలు నేర్పుతున్నారు.
ఈ డ్రోన్ ట్రైనింగ్లో ముఖ్యంగా వాళ్ళకి ఎలాంటి రకమైన డ్రోన్ ఉపయోగిస్తున్నారు, మనకి మూడు రకాల డ్రోన్స్ ఉన్నాయండి. క్వాడ్ కాప్టర్ ఒకటి, హెక్సాకాప్టర్ ఒకటి, మల్టీకాప్టర్ ఒకటి. సో ఈ మూడు రకాల డ్రోన్లు వీళ్ళకు నేను ఇచ్చే టెక్నాలజీ ఇది హెక్సాకాప్టర్ డ్రోన్, అంటే ఆరు మోటార్లు ఉండే డ్రోన్ మీద వీళ్ళకి శిక్షణ ఇస్తున్నాను. సో ఈ డ్రోన్ ద్వారా ఏంటంటే అగ్రికల్చర్లో పిచికారీ చేయడానికి, మందులు చల్లడానికి మరియు వాటర్ స్ప్రేయింగ్కి ఈ మూడు రకాలుగా ఉపయోగిస్తాం. పైగా ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే వీళ్ళకి మూడు రకాల జోన్స్ ఉంటాయి. రెడ్ జోన్ అని, ఎల్లో జోన్ అని, గ్రీన్ జోన్ అని ఉంటాయి. సో ఆ జోన్స్ మీద కూడా నేను ట్రైనింగ్ ఇస్తున్నాను. ఒకవేళ డ్రోన్ వీళ్ళు ఎగిరేసే క్రమంలో ఎక్కడైనా తప్పిపోయినా మనకి రెండు బటన్స్ ఉన్నాయండి, రిటర్న్ టు హోమ్ ఒకటి, రిటర్న్ టు లాంచ్ ఒకటి. వీళ్ళు ఒకవేళ ఎగిరేసి ఎక్కడైనా పొరపాటున గాలికి అటు ఇటు వెళ్ళిపోయినా మనం ఆ బటన్ ప్రెస్ చేయంగానే మనం ఎక్కడి నుంచి అయితే డ్రోన్ ఫ్లై చేస్తామో మళ్ళీ అది అక్కడికే వచ్చి ఆగుతుంది అనమాట. అదే దానంతట అదే ల్యాండ్ అవుతుంది. సో అది మనకి ఆటోమేటిక్ డ్రోన్స్లో ఉండే ఒక కొత్త టెక్నాలజీ అనమాట. ఆ టెక్నాలజీ ఇంప్లిమెంటేషన్ వల్ల డ్రోన్స్ అనేవి కొంచెం సేఫ్టీకి, సెక్యూరిటీకి ఉపయోగపడుతున్నాయి ఈ మధ్యట. సో ఇవి మామూలు డ్రోన్ అయినా సరే మనకి మల్టీపర్పస్ డ్రోన్లో యూస్ చేస్తే మాత్రం అన్ని రకాల డ్రోన్లో ఈ టెక్నాలజీ అయితే యూస్ చేస్తున్నారు. సో వీళ్ళకి నేను ఈ టెక్నాలజీ మీద కంప్లీట్గా అవగాహన మరియు పూర్తి శిక్షణ అనేది నేను ఇస్తున్నాను.
మేము ఎప్పటి నుంచో మహిళా సాధికారత కోసం మహిళలకి ఉచితంగా ట్రైనింగ్స్ అన్నీ ఇస్తున్నామండి. అంటే జనరల్ కంప్యూటర్స్లో, టైలరింగ్లో, తర్వాత బ్యూటీషియను, నర్సింగ్ ఇలాంటి అన్ని ఇట్లా మేము ఉచితంగా ఇస్తున్నాం. అయితే వినూత్నంగా ఉండాలి, ఇప్పుడు ఉన్న సమాజంలో వినూత్నంగా ఉండాలని ఒక ఆలోచనతో డ్రోన్ ట్రైనింగ్ అనేది మన మహిళలకి పూర్తి స్థాయిలో ఉచితంగా ఇవ్వాలని మేము ఇక్కడ ఏర్పాటు చేశామండి. దానికోసం కూడా గ్రామీణ మహిళలకైతే ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇవాళ రేపు మనకి పురుగు మందులు పిచికారీ చేస్తున్నప్పుడు ఎంతో కొంత మన శ్వాసనాళాల్లోకి వెళ్ళి వాళ్ళు పీల్చుకోవటం వల్ల గాలి వాళ్ళకి శ్వాస సంబంధిత వ్యాధులు వస్తున్నాయి రైతులకని మనం చాలా పేపర్లలో చదివాము, కొన్ని ఉదంతాలు చూసాము. అలా కాకుండా వినూత్నంగా వాళ్ళకి ఉపయోగకరంగా ఉండాలని ఈ డ్రోన్ ట్రైనింగ్ మహిళలతో చేయిస్తే ఇప్పుడు మామూలుగా ఒక రోజు కూలి ఒక ఎకరం కొట్టాలంటే ఒక రోజు పడితే మన డ్రోన్తో పదిహేను నుంచి ఇరవై నిమిషాలతో వాళ్ళు పిచికారీ చేసుకోవచ్చండి. ఇది డ్రోన్ అనేది ఓన్లీ మందులు పిచికారీ అనే కాకుండా విత్తనాలు చల్లడానికి అన్ని రంగాలు దాదాపు ఎనిమిది తొమ్మిది ఫీల్డ్స్లో కూడా డ్రోన్ని ఎగరవేయటం జరుగుతుంది. కాబట్టి దాంట్లో బేసిక్ ట్రైనింగ్ మన పిల్లలకి ఇవ్వాలి అని మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
పంటల సాగులో కూలీలు దొరక్క కూలీ రేట్లు పెరగటం వంటి పరిస్థితులు తమ గ్రామాల్లోనూ చూస్తున్నామని, డ్రోన్ల వినియోగంతో తమ కష్టాలు తీరిపోతాయని శిక్షణ పొందుతున్న మహిళలు చెబుతున్నారు.
డ్రోన్ ద్వారా యూజెస్ ఏంటి అంటే ఆ, మందు పిచికారీ చేయటం కోసం కూలీలకి చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. డ్రోన్తో అయితే మనీ సేవ్ చేయొచ్చు, ప్లస్ టైం కూడా సేవ్ చేయొచ్చు. మాకు టెన్ ఏకర్స్ ల్యాండ్ ఉంది. సో దాని పర్పస్గా నేను నేర్చుకుందామని వచ్చాను. దాంతోపాటు నాకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఉంటుంది అండ్ నేను ఇంకొంతమందికి కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతాను.
నాది డిప్లొమా అగ్రికల్చర్ అయిపోయింది. దీని పర్పస్ ఏంటంటే మాకు ఫైవ్ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ ఉంది. అగ్రికల్చర్ క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ డ్రోన్ నేర్చుకొని మాకు కరీంనగర్లో ఆ, చుట్టుపక్కల దీనికి నాలెడ్జ్ లేదు, డ్రోన్ గురించి అసలు తెలీదు. దీని గురించి నేర్చుకొని అక్కడ మ్, చేద్దాం అన్నట్టు వచ్చాను.
తక్కువ టైంలో ఎక్కువ ఎకర్స్ని కవర్ చేయొచ్చు సార్. పురుగు మందులు పిచికారీ చేయడానికైనా లేకపోతే పెస్టిసైడ్స్ are fertilizers use చేయడానికి తక్కువ టైంలో ఎక్కువ ల్యాండ్ని తొందరగా కవర్ చేయొచ్చు సార్. తక్కువ ఖర్చుతో కూడా చేయొచ్చు. ఒకప్పుడు అంటే రోజులు తీసుకునేది ఇప్పుడు ఒక గంటలో అరగంటలో కంప్లీట్ చేసేయచ్చు సార్. స్వయం ఉపాధి పొందుతూ ఇంకో నలుగురికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను సార్. అంటే వ్యవసాయాన్ని హార్డ్ వర్క్తో కాకుండా స్మార్ట్ వర్క్తో చేయాలి అని చెప్పి నేర్చుకోవడానికి వచ్చాను.
పొలం పిచికారీ చేయడానికి మాకు ఎక్కువ సమయం పడుతుందని డ్రోన్ ద్వారా పది నిమి ఎకరానికి పది నిమిషాల్లోనే పొలానికి పిచికారీ చేయొచ్చని మేము డ్రోన్ నేర్చుకోవటానికి ఇక్కడికి వచ్చాము.
ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఏం చేస్తున్నారంటే కూలీలు వాళ్ళు కూలి ఎక్కువ తీసుకుంటున్నారండి. బస్తా మోయటానికి కూడా ఒక కూలి ఐదు వందలు తీసుకుంటున్నారు, ప్లస్ ఒక బస్తా కొట్టినందుకు కూడా ఐదు వందలు తీసుకుంటున్నారు. ఆ విధంగా కాకోకుండా డ్రోన్ ద్వారా అయితే మేము తక్కువ ఖర్చుతో ఎక్కువ చేసుకోగలుగుతామని చెప్పేసి ఉద్దేశంతో మాకు కూడా ఆడవాళ్ళకు ఒక పని అంటూ కల్పిస్తున్నారు మేడం అని చాలా సంతోషంగా అనిపించిందండి.
తమకు తామే ఉపాధి పొందడంతో పాటు రాబోయే రోజుల్లో మరింత మంది మహిళలకు ఉపాధి కల్పిస్తామని చెబుతున్నారీ నారీమణులు.
నిరుపేద మహిళలు ఉన్నత చదువులు చదివిన వారు కాదు, అయినా సాంకేతికతను అందిపుచ్చుకోవడంలో ఏమాత్రం తీసిపోమంటున్నారు ఈ నారీమణులు. సాంకేతికతను ఉపయోగించి డ్రోన్ వినియోగంలో తర్ఫీదు పొందుతున్న ఈ మహిళలు భవిష్యత్తు తమకు ఉపాధి తామే ఇచ్చుకోవడంతో పాటు మరింత మంది మహిళలకు ఉపాధినిస్తామంటున్నారు. సాంకేతికతను జోడిస్తూ ఉపాధి మార్గాలను అన్వేషిస్తున్న ఈ మహిళా లోకం మిగతా మహిళలకంతా ఆదర్శంగా నిలుస్తున్నారు. కెమెరామెన్ చందుతో లింగయ్య, ETV ఖమ్మం.